శివాయ ఓం ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం. కేదారేశ్వరి దేవస్థానంలో సాయం సమయంలో మంగళహారతి ఇచ్చే సమయంలో ఇలా డమరుకంతో వాయిద్యాలతో ఆయనకి మంగళహారతి లోపలిస్తూ ఉంటే భక్తజన సందోహంతో అందరూ కూర్చొని వీక్షిస్తున్నారు. ఆ హారతి ఇప్పుడు బయటకు వస్తుందండి. ఆ హారతిని వీక్షించే ఒక్క అదృష్టం మాకు వచ్చింది. ఇక్కడ మొట్టమొదటిగా బైరాగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ శివునికి చాలా సన్నిధానంగా ఉండే వ్యక్తులు కాబట్టి వాళ్ళని కూడా దైవాత్మ సంభూతులుగా భావిస్తారు. ఇక్కడ అందరినీ కూర్చోమంటున్నారు, ఎవరిని నిలబడొద్దంటున్నారు. హారతి అందరి వరకు వస్తుంది, అందరూ కళ్ళకద్దుకోవచ్చు. మేమంతా కూడా నిరీక్షిస్తున్నాం హారతి కోసం. పారవస్యంతో ఉన్నాం అందరం. నేను కూడా ఇక్కడ లీనం అయిపోతూ ఉన్నాను, కానీ మధ్య మధ్యలో మీకు చూపించడం కోసం మధ్య మధ్యలో మిమ్మల్ని కూడా మర్చిపోకుండా నేను ఈ వీడియోని తీస్తున్నాను మీకోసం. హారతి మీకు చూపించడానికి నేను ప్రయత్నిస్తాను. ఓం నమ శివాయ.